హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో ఎగ్ ఫ్రైని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈజీగా చేసేసుకోవచ్చు. అన్నంలోకి కానీ రోటీ చపాతీలోకి బాగుంటుంది. ఇప్పుడు ఎగ్స్ ఉడకబెట్టుకొని ఇలా స్లైసెస్ తీసుకోవాలి. చేసుకున్న తర్వాత ప్యాన్ పెట్టుకొని స్టవ్ పైన టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కల్ని వేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టుకొని. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి. పావు స్పూన్ పసుపు వేసుకొని కొద్దిగా ఆనియన్కి సరిపడా సాల్ట్ పావు స్పూన్ వేసుకోవాలి. వేసుకొని కలిపేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ స్పూన్, కారం టూ స్పూన్స్ వేసుకోవాలి. పావు స్పూను గరం మసాలా, వన్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు చిన్న టీ గ్లాస్లో వాటర్ తీసుకొని పోసేసుకోవాలి. కొన్ని హాఫ్ గ్లాస్ పోసుకొని హాఫ్ గ్లాస్ పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల్లో ఉడికిపోతుంది. ఇలా మెత్తగా ఉడికిన తర్వాత ఇప్పుడు బాయిల్ చేసుకున్న ఎగ్స్ని వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఈ మసాలా మొత్తం ఎగ్స్కి పట్టే విధంగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని మూత పెట్టుకొని టూ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇంతేనండి, ఎంతో ఈజీగా చేసేసుకోవచ్చు. పది నిమిషాల్లో మనకు ఈ ఫ్రై రెడీ అయిపోతుంది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎగ్ ఫ్రై రెడీ. రోటీ, చపాతీ, రైస్లోకి సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.